Hi hello అండి, welcome to SKS పట్టు శారీస్. మేమైతే వీవర్స్ అండి, ధర్మవరం మాది. మేము ఇక్కడ మగ్గాలన్నీ నేర్పిస్తుంటాము. ఈ వీడియోలో అయితే మీకు మా షాప్లో ఉన్న స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎండింగ్ ప్రైస్ వరకు అయితే శారీస్ చూపిస్తాము. మీరు చూడొచ్చు, స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయింది. ఇక్కడ మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అయితే 1500 నుంచి కూడా ఉన్నాయండి. బుట్టా శారీస్ వస్తాయి. అలా స్టాక్ అయితే చాలా అంటే చాలా వచ్చిందండి. మా దగ్గర అయితే స్టార్టింగ్ ప్రైస్ 1500 అండి. 1500లో వచ్చేసి శారీస్ ఇలా వస్తాయండి. బుట్టా శారీస్. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ వస్తాయి, మంచి ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి శారీస్. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, plain blouse,
Plain blouse, total sari అయితే ఇట్లా ఉంటుందండి. All over design, simple border వచ్చింది కదా బ్రో.
చాలా సింపుల్ వస్తుందన్న. ఇది కంచి బార్డర్ అంటారు.
ఇవైతే స్టార్టింగ్ ప్రైస్ అండి. స్టాక్ అయితే చాలా ఉంది చూడొచ్చు. ఇక్కడ హెవీ స్టాక్ ఉంటుంది,
సెమీ సిల్క్స్లో చాలా లైట్ వెయిట్ వస్తాయి. వీటి వరకు అయితే చాలామంది భయపడుతుంటారండి, చాలా వెయిట్ వస్తాయని. ఈ శారీస్ అయితే అలా వెయిట్ ఏమి ఉండవు, చాలా లైట్ వెయిట్ వస్తాయి.
లైట్ వెయిట్ వస్తాయి బ్రో. ఇవి
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది అన్న. దీనికి క్రాస్ లైన్స్, ఓవరాల్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది,
శారీ మీద అంతా డిజైన్ ఇట్లా
చాలా బాగుంటుంది.
బిగ్ బార్డర్.
దీంట్లో అయితే చాలా మెనీ కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి,
ఎన్ని వస్తాయి బ్రో?
వందల్లో వస్తాయన్న. ఇప్పుడు స్టాక్ ఇంకా ఇప్పుడు వచ్చింది ఆ స్టాకు.
అవునా,
ఇక్కడ బాక్సుల్లో ఇదంతా స్టాకే మనకి.
వస్తా ఉంటుందా అయిపోతూ ఉంటుందండి స్టాక్ అయితే చూడొచ్చు.
మేమైతే ఎక్కువ హోల్సేల్కి ఇస్తుంటాము. హైదరాబాద్, బెంగళూరు, కంచి ఇలా వెళ్తా ఉంటాయి నా శారీస్.
ఆహా, కాబట్టి తీసుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి. అంటే బిజినెస్ చేసే వాళ్ళు ఎక్కువ పర్చేజ్ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తారు. ఈ ప్రైస్ బ్రో చెప్పింది?
అన్న ఇవి వచ్చేసి 2500 అన్న, 2500 వస్తుంది.
ఓహో, 2500. ప్రతి దాంట్లో కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి.
ఈ శారీస్కి అయితే బాడీ కలర్ అంతా వైట్ వస్తుంది అన్న, బార్డర్ కలర్స్ మారుతాయి. ఈ శారీస్ అయితే అవును
మీనా మారుతుంది కదా బ్రో, మీనా బార్డర్ కలర్.
ఇలా చాలా ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి సెమీ సిల్క్స్. ఎవరన్నా గిఫ్ట్ పెట్టాలనుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను
ఎన్ని కలర్స్ ఉంటాయి బ్రో ఇట్లా దీంట్లో?
నా. దీంట్లో అయితే చాలా వందల కలర్స్ వస్తాయి నా, చాలా కలర్స్ వస్తాయి.
ఆహా,
నేను శాంపుల్కి మాత్రమే చూస్తున్నాను.
ఇదంతా పళ్ళు అండి,
ఇదైతే గ్రాండ్ పళ్ళు, చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ అన్న, చాలా బాగుంటుంది.
ప్లేన్ వస్తుంది బ్లౌజ్.
మనకి డిజైన్ వచ్చేసి చాలా స్పెషల్గా ఉంటుంది. ఇలా మీనాకారి డిజైన్తో అక్కడక్కడ బుటీస్తో చాలా జాల వర్క్ టైప్లో వస్తుంది అన్న. మనకి బార్డర్ కూడా కంచి బార్డర్లో చాలా చిక్కగా వస్తుంది బార్డరు. చాలా.
ప్రైస్ బ్రో ఇది
ఇది వచ్చేసి 28 అన్న, 2800 వస్తుంది.
28. ఆహా
ఈ శారీస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ చాలా ఉందన్న, 6000 వరకు కూడా ఉంది.
ఆహా,
షాపుని బట్టి సేలింగ్ ప్రైస్ ఉంది, కానీ మనము only the best weaver price 2800కే ఇస్తున్నాము.
ఇంకా దీంట్లో కలర్స్ డిజైన్స్ అయితే మీరు చూడొచ్చు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. బార్డర్స్ అయితే చేంజ్ అయిపోయింది.
మనం నెక్స్ట్ ఈ శారీ చూపిస్తున్నాం కదా, ఈ శారీ అయితే న్యూ ప్యాటర్న్ డిజైన్ కూడా, బాడీ డిజైన్ కూడా చాలా యూనిక్గా వస్తుంది.
కొత్త ప్యాటర్న్,
చాలా అంటే చాలా స్పెషల్ డిజైన్. పళ్ళు చూసారంటే మీకు చాలా గ్రాండ్గా ఉంటుంది. దీనికి మెయిన్ అట్రాక్షన్ పళ్ళు, బాడీ డిజైన్ అన్న. చాలా చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది.
కొత్త డిజైన్లు అండి, మార్కెట్లో మీకు ఎక్కడ ఉండవు.
లైట్ వెయిట్. ఇలా బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కూడా సింపుల్గా ఉందండి,
ఓవరాల్ మనకి శారీ వచ్చేసి ఇలా వస్తుంది అన్న. చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది.
చాలా బాగుంది.
Special design.
తీసుకున్నారంటే ఎవరి దగ్గర ఉండదు, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇవన్నీ కొత్త స్టాక్.
కట్టుకున్న అయితే చాలా లాయల్గా కనపడతారు అన్న.
అవునవును.
అసలు చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది శారీ
దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి బ్రో?
అన్న.
దీంట్లో 10 వస్తాయి, సేమ్ డిజైనే.
దీంట్లో అయితే 10 కలర్స్ ఉన్నాయి అన్న. 10 వస్తాయి, సేమ్ డిజైన్ కలర్స్ వస్తాయి. దీంట్లో వచ్చేసి ఇది ఒక కలర్ మీకు అన్న.
ప్రైస్ బ్రో ఇవి?
ఇవి వచ్చేసి 3500 వస్తాయి అన్న, 3500 వస్తాయి.
ఓహో,
శారీస్ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తాయి అన్న. ఇలా
లైట్ వెయిట్ ఉంటాయి, చూడొచ్చు.
ఓవరాల్ డిజైన్ ఇలా వస్తుంది. గ్రాండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
టోటల్గా ఇట్లా ఉంటుంది కలర్ కాంబినేషన్.
దీనికి మెయిన్ అట్రాక్షన్ పళ్ళు అన్న. మ్యాంగోస్తో అక్కడక్కడ మ్యాంగోస్లో అక్కడక్కడ బుటీస్ వస్తాయి అన్న. బుటీస్ విత్ ఈ పళ్ళు కూడా మనకి చాలా స్పెసిఫిక్గా ఉంటుంది.
3500 అండి ప్రైస్.
3500 వస్తుంది అన్న.
కలర్స్ అయితే 10 ఉంటాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళైతే విజిట్ చేసి తీసుకోండి. ఆన్లైన్ కూడా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ జెరీస్లో చాలా ప్రీమియం క్వాలిటీతో వస్తాయి అన్న. శారీస్ అయితే మీరు చూస్తే వీడియోలో చాలా అంటే చాలా మంచి క్వాలిటీతో ఇస్తున్నాము.
చాలా క్వాలిటీ ఉంటాయి బ్రో.
దీన్ని బయట మార్కెట్లో అయితే హాఫ్ మిక్స్ అని కూడా అమ్ముతున్నారన్న.
హాఫ్ మిక్స్ దీంట్లో కూడా ఉంటాయి బ్రో, ఫుల్ Mix, half mix.
మనము ఉంటాయినా? అయ్యో మనం కనుక్కోలేరు కానీ కస్టమర్స్.
ఆహా, అవునా?
దీంట్లో చాలా ఉన్నాయన్న. మనం ఏదున్నా చెప్పిస్తాము.
అవునులే బ్రో.
దీంట్లో వచ్చేసి ఈ శారీస్ ప్రతి శారీ ఏదానికి అది స్పెషల్ డిజైన్తో ఇస్తున్నాం అన్న. గోల్డెన్స్ ఇది చాలా బాగుంటుంది. ఏ దానికి అది యూనిక్ కలర్స్ డిజైన్స్ అన్న. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పల్లకి బార్డర్తో వస్తుంది అన్న. Self colour, self design.
ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి ఆల్మోస్ట్ పల్లకి బార్డర్ అయితే ఉంది.
ఈ శారీస్ అయితే మార్కెట్ ప్రైస్ 8000 వరకు కూడా ఉందన్న.
ఈ శారీనా బ్రో ఇవన్నీ?
ఈ శారీస్ అన్న, ఇవన్నీ ఈ శారీస్ 8000 వరకు కూడా అమ్ముతున్నారు.
ఆహా,
మనం ఓన్లీ the best price 4000కు మాత్రమే ఇస్తున్నాం అన్న.
4000.
4000 స్పెషల్ జరీలో విత్. ఈ శారీస్ అయితే చాలామంది ప్యూర్ పట్టు కూడా అంటున్నారు.
ఆహా,
అలా ఫ్రాడ్నెస్ అనేది చాలా జరుగుతుంది అన్న. మనమైతే the best price 4000 ఇస్తున్నాం అంతే.
4000 రూపీస్ అండి.
4000 రూపీస్.
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఇలా ఇదైతే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే బ్రో, కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది. క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తారండి. Kambagiri silk sarees Dharmavaram.
Grand pallu అయితే ఇలా చీర అయితే చాలా క్లాస్గా ఉంటుంది అన్న కట్టుకుంటే. పళ్ళు మాత్రం ఇలా వస్తుంది, పళ్ళు నైస్ వర్క్తో వస్తుంది అన్న.
అవును,
దీనికి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది మనకి ఇక్కడ.
సెల్ఫ్ కలర్ కదా బ్రో,
అవునన్న, బాడీ డిజైన్లో చూస్తే మనకి గోల్డ్ అక్కడక్కడ మనకి వర్క్ వస్తుంది. దీనికి మెయిన్ అట్రాక్షన్ ఆ గోల్డెన్, గోల్డ్ విత్ సిల్వర్ జరీ వస్తుంది.
గోల్డ్ వస్తుంది. టోటల్ సెల్ఫ్ కలర్ అండి. 4000 రూపీస్.
శారీస్ అయితే ఏదానికి అది స్పెషల్గా ఉంటాయండి. ప్రీమియం క్వాలిటీలో అయితే ఇస్తున్నాము. క్వాలిటీను అలా ఉంటుంది, క్వాంటిటీ కూడా అలాగే ఉంటుంది. చాలా లైట్ వెయిట్తో విత్ బెస్ట్ ప్రైజు, మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైజ్, వీవర్స్ ప్రైజ్ అయితే ఇస్తున్నాము.
ఇంకా కలర్స్ డిజైన్స్ ఇక్కడైతే ఉన్నాయి చూడొచ్చు మీరు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ పట్టులోకి అయితే వెళ్ళిపోదాం. ప్యూర్ పట్టులో వచ్చేసి మనకి బుటా శారీస్ ఇలా వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అన్న ఇవైతే. ఈ శారీస్ ఇప్పటి నుంచి చూపించే ప్రతి శారీ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ, ధర్మవరం అన్న, హ్యాండ్లూమ్ అన్న.
హ్యాండ్లూమే.
ఇలా వస్తుంది. ఓవరాల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది బుటాస్తో.
టోటల్ శారీ కలర్ కాంబినేషన్ చూడండి, సూపర్ ఉంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్ అన్న.
అలానే పళ్ళు కూడా రిచ్గా ఉందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
వీటిలో అయితే మెనీ కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయన్న. చాలా స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయింది.
ఓకే,
బార్డర్ కూడా మనకి మీడియం బార్డర్ వస్తుంది, చాలా చిన్న బార్డర్ వస్తుంది అన్న.
అవునులేదు. ప్రైస్ బ్రో ఇవి?
ఇది వచ్చేసి మనకి 5500 వస్తుంది అన్న.
ఆహా, ప్యూర్ వస్తుంది.
ప్యూర్ పట్టున.
దీంట్లో అయితే కలర్స్ డిజైన్స్ అయితే మీరు చూడొచ్చు. ఇవన్నీ కలర్స్ డిజైన్స్.
దీంట్లో వీక్లీ వీక్లీ అప్డేట్ అవుతూనే ఉంటాయి కలర్స్.
స్టాక్ అయితే చాలా బాగుంటుందండి. డిజైన్స్ అయితే కొత్త వస్తూ ఉంటాయి, అయిపోతుంటాయి. కలర్స్ డిజైన్స్ మీరు ఇక్కడైతే చూడొచ్చు.
మీరు కలర్స్ ఏదైనా చూసుకుంటే ఏదానికి అది వేరే వేరేగా చాలా ప్రీమియం క్వాలిటీతో ఇస్తున్నాం అన్న.
బెస్ట్ క్వాలిటీ
ఇవైతే బెస్ట్ క్వాలిటీ 5500 రూపాయలతో ఇస్తున్నాం వీవర్స్ ప్రైస్ అన్న. ఇదైతే మార్కెట్ ప్రైస్ చాలా ఉంది, 8500 నుంచి 10,000 వరకు కూడా ఉంది. మనం ఓన్లీ ప్యూర్ అన్న, ప్యూర్.
ఇవి వచ్చేసి ప్యూర్, ఇంకా 100% ప్యూర్.
ఈ శారీస్ ఏమంటే ఫోల్డింగ్ ఇలా చేయించాము. బార్డర్ వచ్చేసి మనకి ధర్మవరం బార్డరే వస్తుంది ఇలా, ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ అన్న.
ఓకే, ఆహా, 5500 అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి బుటా శారీస్లోన ప్యూర్ పట్టున ధర్మవరం శారీస్ ఇవైతే
ఇవంతా ప్యూర్ వస్తాయండి.
ప్యూర్ పట్టు హ్యాండ్లూము, చాలా మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే ఇస్తున్నాము. ఇవి అయితే మార్కెట్ ప్రైస్ చాలా అంటే చాలా ఉన్నాయన్న, 14,000 నుంచి 20,000 వరకు కూడా ఉన్నాయి. మనం ఓన్లీ వీవర్స్ ప్రైస్ 12,500కే ఇస్తున్నాం అన్న.
శారీస్ అయితే చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి. వెడ్డింగ్ కలెక్షన్ టోటల్గా ఇవి.
ఈ శారీ అయితే నెమలిపించం కలర్ అన్న, చాలామంది ఇది అడిగారు, ఆర్డర్స్ మీద కూడా చేయించుకున్నారు.
ఓహో,
ఇలా
ప్యూర్ అంటే ప్యూర్ అండి, ఇంకా ప్యూర్ ధర్మవరం.
మనకి రుద్రాక్ష బుట్ట టైప్లో పళ్ళు వస్తుంది అన్న. చాలా అంటే చాలా స్పెసిఫిక్గా చాలా బాగుంటుంది, రిచ్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. బార్డర్ కూడా చూస్తే మీకు చాలా బాగుంటుంది. ఇలా బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది మనకి. శారీ అయితే సెల్ఫ్ కలర్లో అవుట్ అండ్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది అన్న. అవుట్లుక్ చాలా బాగుంటుంది శారీ.
అవును, భారీగా ఉంది బ్రో అసలు.
ఇలా బూటా అయితే ఇలా వస్తుంది. చాలా రిచ్నెస్తో పాటు అవుట్ స్టాండింగ్ లుక్ అయితే చాలా బాగుంటుంది అన్న.
ఆహా, శారీ టోటల్గా డిజైన్ చూపించు బ్రో.
ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇవి చీరలు అయితే చాలా లైట్ వెయిట్ వస్తాయి నా. హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు. మీకు బుట్టా చూసుకున్నట్టయితే చాలా స్పెసిఫిక్గా రుద్రాక్ష బుట్ట ప్లస్ నెమలి బుట్ట చాలా బాగుంటుంది అన్న. చీర కట్టుకుంటే మాత్రం రాయల్ లుక్లో వస్తుంది.
ఓకే, లైట్ వెయిట్, మంచి కంఫర్ట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ శారీ అయితే. ఈ శారీ అయితే చాలా తక్కువ వస్తుంది నా వెయిట్ ఎంత అయినా 500 గ్రామ్స్ లోపలే వస్తుంది మనకి.
అంతేనా బ్రో?
అంతే అన్న, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అన్న.
చాలా లైట్ వెయిట్. దీంట్లో అయితే కలర్స్ డిజైన్స్ అయితే మీరు చూడొచ్చు.
ఇంకా చాలా ఉన్నాయి మీకు. ఓన్లీ ఇలా ఇది వచ్చేసి ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ వస్తుంది అన్న, ఇది ముందే చెప్తున్నా.
ఆహా,
ఇది వచ్చేసి కుట్టు శారీ, దానికంటే ఇది 1500 అబోనే వస్తుంది అన్న.
కుట్టు వస్తుంది. ఓహో, అంటే దీంట్లో కూడా ప్రైస్ వేరే వేరే ఉన్నాయి.
ప్రైస్ దీంట్లో ఇది ఒకటే డిఫరెన్స్, మిగతావన్నీ సేమ్ నా.
ఓహో,
ఇది వచ్చేసి కుట్టు శారీ ఆపోజిట్ వస్తుంది అన్న. ఇందాక చూపించింది సెల్ఫ్ కలర్, ఇది ఆపోజిట్ కలర్. ఇది 13,500 వస్తుంది అన్న, 500 వస్తుంది.
13,500. పళ్ళు అంతా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
దీనికి మెయిన్ వీవర్ ఖర్చేనా అంతా.
ఆహా,
ఇప్పుడు దీన్ని సపరేట్ చేయాలి కదా, ఈ బాడీ డిజైన్ కలర్ వేరే రావాలి, అంచు కలర్ వేరే రావాలి. వీవర్కి ఖర్చు వస్తుంది.
ఓకే, అందుకోసం కొంచెం ప్రైస్ అయితే ఎక్కువ ఉంటుంది.
వస్తుంది అన్న, అంతే.
స్టార్ట్.
దీంట్లో అయితే ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇది చాలా చాలా క్లాసిక్గా కనబడుతుంది నా కలరు, అంటే వింటేజ్ లుక్ వచ్చేస్తుంది
ఆహా,
మనకి. పళ్ళు అయితే చాలా నైస్ వర్క్తో ఇస్తారు. ఈ డిజైన్స్ అయితే ప్రతి డిజైన్ బుటా దగ్గర నుంచి పళ్ళు ఇవన్నీ బార్డర్ డిజైన్ ఇవన్నీ మనమే వీవర్ దగ్గర సెట్ చేస్తాం నా.
ఇదంతా పళ్ళు బార్డరు చాలా హైలైట్ ఉంది బ్రో.
అవునన్నా, దీనికి మెయిన్ అట్రాక్షన్ బార్డర్ విత్ పళ్ళు. పళ్ళు వచ్చేసి నైస్ వర్క్ మీద వస్తుంది మీకు. డిజైనర్ దగ్గర మేము డిజైన్ ఎలా సెట్ చేస్తాం అనేది చూపిస్తాము. ఇది చూడండి, ఇవి వచ్చేసి మనము డిజైనర్ దగ్గర సెట్ చేసిన డిజైన్స్ అండి. ఇవైతే
అంటే ఈ డిజైన్స్ మీరే చేయిస్తారు?
మేమే చేయిస్తాం నా వీవర్కి. ఇప్పుడు డిజైనర్ దగ్గర ఈ డిజైన్ సెట్ చేసి వీవర్కి ఇచ్చి చేయిస్తాం అలా.
ఓకే, ఇదన్నమాట సొంతంగా వీళ్ళే తయారు చేపిస్తారు.
ఇది వచ్చేసి మీనా వర్క్లో ఇప్పుడు స్పెషల్గా వస్తాయి ఈ డిజైన్స్ అన్నీ అప్డేట్ అవుతుంటాయి.
అంటే ఇవన్నీ కొత్తవి ఇంకా. ఓకే, ఇంకా వస్తున్నాయి.
ఇలా మేము అయితే వీవర్స్మి, మాకు మగ్గాలు ఉన్నాయి, 50 మగ్గాలు ఉన్నాయి.
ఓహో,
ప్రతి దాంట్లోనూ డిజైన్స్ కలర్స్ అప్డేట్ చేయిస్తూనే ఉంటాము.
అదనమాట.
ఎక్కువైతే మేము హోల్సేల్కి వేసేస్తాం నా, హైదరాబాదు, బెంగళూరు,
అవునులే, షాప్స్కి అంతా సప్లై చేస్తారు.
కంచికి కూడా పంపిస్తుంటాము.
ఓహో, చాలా లాంగ్ వెళ్ళిపోతుంటాయండి.
అవును. ఈ శారీస్లో ఇంకోటి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
సేమ్ ఇందాక చూసిన దానిలోనే ఇది ఒక కలర్.
ఇది వింటేజ్ లుక్ అయితే వస్తుంది. ఇలా పళ్ళు, దీనికి మెయిన్ అట్రాక్షన్ పళ్ళు, ఏనుగు విత్ నెమలి వస్తుంది.
అసలు కలెక్షన్ అయితే సూపర్ ఉందండి అసలు.
దీనికి బార్డర్ డిజైన్ కూడా చాలా స్పెసిఫిక్గా వస్తుంది అన్న.
ఇందాక చూసినారు కదా, సేమ్ అలానే అండి. కలర్ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్. ఇవంతా ప్రైస్ అయితే ఇవి ఎంత బ్రో ప్రైస్ చెప్పింది?
అన్న ఇది అంతేనా 12,500 అన్న,
ఓహో, 12,500.
500.
ఈ శారీ ఒక్కటి 13,500
ఈ శారీ ఒక్కటే మనకి కుట్టు శారీ. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి అన్న, 10 కలర్స్ ఉన్నాయి. చూపిస్తున్నా ప్రతి దాంట్లో డిజైన్కి ఒక శారీ అయితే చూపిస్తాను.
అదనమాట.
ఇవి వచ్చేసి మనకి వింటేజ్ లుక్ అన్న. ఇప్పుడైతే చాలా అంటే చాలా ట్రెండింగ్, మాకైతే ఆర్డర్స్ అయితే చాలా వచ్చాయన్న. ఈ శారీస్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్.
ఎందుకు బ్రో అంత ప్రిఫర్ చేస్తున్నారు?
ఇవి వచ్చేసి వింటేజ్ అని నా ఇప్పుడు చాలా గ్యాప్ బార్డర్ విత్ వింటేజ్.
ఆహా,
అసలు ఎట్లా అడుగుతానంటే నా ఆర్డర్స్ మీద ఇచ్చి చేయించుకుంటాను అన్న.
చూస్తా అంటే లైట్ వెయిట్ ఉన్నట్టుంది బ్రో,
చాలా లైట్ వెయిట్ విత్ పళ్ళు కూడా నైస్ వర్క్తో వస్తుంది.
అసలు కొత్తగా ఉందండి.
అక్కడక్కడ వచ్చేసి ఇది రుద్రాక్ష బుట్ట వస్తూ నా బాడీ డిజైన్లో తీగ వర్క్ వస్తుంది దీంట్లో.
అలానే బార్డర్ చూడండి, చెక్స్లో వచ్చేసింది కదా బ్రో.
దీనికి కలర్ కూడా చూడండి అన్న, నెమలి పింఛం కలర్ అన్న, ఇలా వస్తుంది నెమలి పింఛం కలర్.
ఆహా,
మీకు బార్డర్ చూసారంటే బార్డర్ అయితే చాలా స్టైలిష్గా గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది.
గ్యాప్ బార్డర్ అండ్ చెక్స్లో
ఇదైతే వింటేజ్ అన్న, ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు వింటేజ్.
మీకోసం అయితే ఇక్కడ రెడీగా ఉన్నాయండి. స్టాక్ అయితే వచ్చేసింది.
ఇవైతే ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ అన్న. ఇవైతే 15,000 వస్తాయి,
ఆహా, 15,000.
15,000. చాలా లైట్ వెయిట్తో ప్యూర్ పట్టు వీవింగ్తో ఇస్తున్నామన్న.
ఇట్లా ఎన్ని కలర్స్ ఉంటాయి బ్రో?
దీంట్లో అయితే 15 కలర్స్ ఉన్నాయన్న, 15 కలర్లు ఉన్నాయి.
15 కలర్లు.
అంటే వీక్లీ వీక్లీ అప్డేట్ అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి కలర్ సెట్ అంతా.
ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్, చాలామంది అడగ తెప్పించినారనమాట.
ఇలా
కలర్స్ అయితే ఇది చాక్లెట్ కలరా బ్రో?
చాక్లెట్ కలర్ అన్నది. ఇది చాక్లెట్, రాణి పింక్, కంచి రాణి, bottle green, dark green, ఇలా కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి.
ఈ విధంగా 15 కలర్స్ ఉంటాయి.
ఎవరైనా కావాల్సిన వారు మాకు ఆర్డర్ చెప్తే స్క్రీన్ షాట్ తీసి పంపించేస్తే మేము మీకు అవైలబుల్ చేస్తామన్న.
ఓకే,
మాకైతే ఛానల్ ఉంది, ఎస్కేఎస్ పట్టు శారీస్ ఛానల్, ఇన్స్టాగ్రామ్లో ఉంది, యూట్యూబ్లో ఉందండి. ఎవరైనా మాకు స్క్రీన్ షాట్ చేసి సబ్స్క్రైబ్ చేసి పంపిస్తే ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ రెండు ఫాలో చేసి పంపిస్తే మీకు స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తామన్నా. నెక్స్ట్ కంచి పట్టులో అయితే ఇవి మనకి ప్యూర్ పట్టు వస్తాయినా. ఇవి వచ్చేసి మనకి పవర్ లూమేనా, హ్యాండ్లూమ్ అయితే కాదు. పవర్ లూమ్లోనే మనకి ప్యూర్ పట్టు అయితే ఇవి శారీస్. ఇవైతే ఓన్లీ 10,000 ఇస్తున్నాం మనం,
పవర్ లూమ్లో ప్యూర్ అండి.
ప్యూర్ అన్న.
చూడొచ్చు, కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఇది
గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఇలా బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్ బాగుందండి. శారీ మీద అంతా డిజైన్ కూడా ఉంది.
నేనైతే ఈ శారీస్ మామూలుగా మేము షాపులకి వేసే ప్రైజే చెప్తున్నాను, అంటే హోల్సేల్ ప్రైజ్న అమ్ముకోవడానికి అడుగుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఆ ప్రైస్ చెప్తున్నా.
ఆహా, అవునులే బ్రో, అవునవును. ఓకే, డైరెక్ట్ ఇచ్చే ప్రైస్, ఇంకా షాపులకి ఇచ్చే ప్రైజే మీకు చెప్పేస్తున్నారు.
ఇచ్చే ప్రైస్ షాపులకి ఇచ్చే ప్రైజ్ నేను డైరెక్ట్ కస్టమర్కి ఇస్తున్నాను
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇవైతే 10,000 కదా బ్రో?
10,000 అన్న. దీంట్లో అయితే చాలా డిజైన్స్ కలర్స్ వస్తూనే ఉంటాయి.
ఆహా,
ఓన్లీ శాంపుల్కి వీడియోలో చూపిస్తున్నాను అంతే.
ఓకే.
ఈ శారీస్ అయితే మనకి నెక్స్ట్ చూపిస్తున్న శారీస్ అయితే కంచిపట్టులోనైనా మన dharmavaram sarees ప్యూర్ పట్టు వస్తాయి.
కంచిపట్టు
కంచిపట్టు బ్రైడల్ కలెక్షన్ శారీస్ అయితే ఇలా వస్తాయి.
టోటల్గా ఇవన్నీ బ్రైడలే అండి.
బ్రైడల్ నా ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ ఇవైతే శారీస్.
హ్యాండ్లూమ్ వస్తాయి బ్రో ఇవి.
హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టున హ్యాండ్లూమ్.
ఓకే,
ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది ఇలా.
పళ్ళు అయితే రిచ్గా ఉందండి అసలు,
మనకి మెయిన్ అట్రాక్షన్గా అయితే శారీ డిజైన్ అన్న ఇలా వస్తుంది. ప్లెయిన్ క్లాత్లో జరీ వర్క్ క్లాత్లో అక్కడక్కడ బుటీ స్టైల్లో వస్తుంది అన్న.
లీఫ్ డిజైన్.
చాలా స్పెషల్గా ఉంటుంది డిజైన్.
ఇవి ప్రైస్ బ్రో?
ఇది వచ్చేసి ప్రైస్ 12,500 వస్తుంది అన్న.
ఓహో,
12,500 వస్తుంది ప్రైస్.
అలానే డిజైన్స్ కలర్స్ ఇక్కడ చూడొచ్చు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కంబగిరి సిల్క్ శారీస్లో.
అంటే చాలామంది అడుగుతున్నారు నా, మీరు తక్కువగా చూపిస్తున్నారు, స్టాక్ తక్కువ ఉందని.
ఆహా,
మనమైతే వీడియోలో ప్రస్తుతానికి చూపించడానికి చూపిస్తున్నా ప్రతిసారి శాంపుల్కి.
జస్ట్ షాంపులు అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, 4 బీరువాలు ఉన్నాయి. అలానే ఇక్కడ చూడొచ్చు, హెవీ స్టాక్ ఉంటుంది.
హెవీ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తాం మనం.
స్టాక్ అయితే హెవీగా ఉంటుంది.
ఇది వచ్చేసి బ్రైడల్లోనే ఇప్పుడు చెక్స్ డిజైన్ అన్న, వింటేజ్ లుక్లో కొత్తగా చేయించాము.
ఆహా, చాలా బాగుంది బ్రో. ఇది
చాలా స్పెషల్గా వస్తుంది శారీ కూడా.
ఆరెంజ్ కలరా బ్రో?
ఆరెంజ్ కలర్ అన్న. వీక్లీ వీక్లీ ఖచ్చితంగా శారీస్ అయితే మనకి వీవర్స్ దగ్గర నుంచి వస్తూనే ఉంటాయి శారీస్.
స్టాక్ అయితే ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. చూడొచ్చు, మొత్తం అంతా సెల్ఫ్ కలర్ కదా బ్రో.
సెల్ఫ్ కలర్ అన్న. ఇలా ఇదైతే బ్లౌజు,
ఇదంతా పళ్ళు అండి.
పళ్ళు అంతా నైస్ వర్క్తో వస్తుంది. మనకి మెయిన్ అట్రాక్షన్ బాడీ డిజైన్.
ఇది గోల్డ్ కలర్లో వస్తుంది కదా బ్రో. ఇది
అవును,
బాడీ కలర్ అయితే చెక్స్లో వచ్చేసి డిజైన్ సూపర్ ఉందండి అసలు.
చాలా స్పెసిఫిక్గా ఉంటుంది శారీ అయితే. ఇవన్నీ వింటేజ్ లుక్లో బ్రైడల్ కలెక్షన్ అన్న, చాలా బాగుంటుంది.
ఓకే, సేమ్ ప్రైస్ కదా బ్రో ఇవంతా?
సేమ్ ప్రైస్ అన్న, 12,500.
12,500. స్టాక్ అయితే ఎక్కువ ఉంటుందండి, మీకు బల్క్లో ఎంత కావాలన్నా కూడా సప్లై చేస్తారు. డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే ధర్మవరం, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి స్టేట్, ధర్మవరంలో నేసేపేట, కంబగిరి సిల్క్ శారీస్.
ఇలా ఏదానికి అది స్పెషల్గా అయితే డిజైన్స్ కలర్స్ ఉంటాయినా. ఈ శారీ అయితే నెక్స్ట్ ఈ చూపిస్తున్న శారీ అయితే మోస్ట్ లైక్డ్ శారీ అన్న. చాలా వరకు అవునన్నా,
ఏంటి బ్రో ఇంత బాగుంది అసలు?
అసలు బ్రైడల్ కలెక్షన్లో ఇది ఒక వెరైటీ.
రెడ్డా బ్రో ఇది?
రెడ్ అన్న, ఫుల్ రెడ్ సిల్వర్ జరీతో వస్తుంది.
ఆహా, అవునులే.
గ్రాండ్ పళ్ళు అయితే ఇలా వస్తుంది అన్న. ఇదైతే బ్లౌజ్.
అసలు ఎంత రిచ్గా ఉంది చూడండి. ప్లెయిన్ బ్లౌజ్, పళ్ళు అంతా ఇట్లా ఉంటుందండి.
ఇలాంటి vintage light weight sarees, dharmavaram pattu sarees అయితేనా యుఎస్ నుంచి చాలా మంది అయితే మాకు ఆర్డర్ చెప్పారు అన్న. ఈ శారీస్ అయితే మనకి లైట్ వెయిట్లో కంచి పట్టు అన్న మన dharmavaram sarees. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయని రివ్యూస్ కూడా వచ్చాయన్న.
అసలు ప్యూర్ రెడ్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే.
అందులో కాస్ట్ కూడా మనము వీవర్ ప్రైజే ఇచ్చామన్న.
ఓకే,
వాళ్ళైతే చాలా అంటే చాలా తక్కువకి ఇచ్చారు, మంచి ప్రీమియం క్వాలిటీ ఇచ్చారని మంచి రివ్యూస్ అయితే ఇచ్చారన్న మనకి.
ప్రైస్ ఎంత బ్రో ఇది?
ఇది వచ్చేసి మనం 13,000 ఇస్తున్నాం అన్న, 13,000 అంతేనా.
13,000 అంతేనా బ్రో?
ఈ శారీ అయితే మనకి మార్కెట్లో 25,000 వరకు కూడా ఉందన్న.
అసలు శారీ సూపర్ ఉంది.
ఈ సిల్వర్ జరీ శారీ 25,000 వరకు కూడా ఉంది.
అవును, ఈజీగా సేల్ చేస్తారు బ్రో.
మనం ఓన్లీ వీవర్ ప్రైజే 13,000 ఇస్తున్నాం. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అయితే ఇవి బ్రైడల్ కలెక్షన్లోనే ధర్మవరం ప్యూర్ పట్టు శారీస్ అన్న. ఇవైతే వీవింగ్లో ప్యూర్ పట్టు హ్యాండ్లూము
కాంబినేషన్ ఏం బ్రో ఇంత బాగున్నాయి అసలు.
కాంబినేషన్ చాలా బాగుంటుంది అన్న. వర్క్ కూడా చూసుకున్నట్టయితే జాల వర్క్లో సూపర్గా ఉంటుంది అన్న శారీ అయితే.
ఆహా,
పెళ్లి కూతురు శారీ ఎవరైనా కట్టుకోవచ్చు శారీస్. పెళ్లి కూతురు శారీ అనే కాదు, పెళ్లి శారీ అన్న ఇదైతే wedding collection.
ఓకే, వెడ్డింగ్ కలెక్షన్ అంతే, just Function wear. అసలు శారీ మీద అంతా డిజైన్ సూపర్ ఉంది బ్రో.
మనకి చాలా రిచ్గా ఉంటుంది అన్న.
అవును,
పళ్ళు కూడా చూసుకుంటే మనకి నైస్ వర్క్తో చాలా బాగుంటుంది. బార్డర్ కూడా మనకి జరీ వర్క్తో ఇది గ్యాప్ బార్డర్ స్టైల్లో చేయించాము. ఇదంతా బ్రైడల్ కలెక్షన్ వింటేజ్ స్టైల్లో వచ్చేస్తుంది అన్న.
టోటల్గా.
క్వాలిటీ అయితే మంచి ప్రీమియం క్వాలిటీలో ఇస్తున్నాం. కంచి జరీ అన్న. జరీ అయితే మనకి చాలా స్పెసిఫిక్గా సూపర్ ఉంటుంది అయితే
ఆహా, చాలా బాగుంది. అప్పుడే మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఇవి వెయిట్ ఎంత వస్తాయి బ్రో?
అన్న. ఇది వచ్చేసి వెయిట్ 750 గ్రామ్స్ అన్న, అంతేనా.
అంతేనా బ్రో?
ప్యూర్ కంచిపట్టు.
ఆహా,
దీంట్లో అయితే మనకి నెక్స్ట్ మోస్ట్ ఆర్డర్ శారీ అంటే ఇదేనా మనకి. చాలా అంటే చాలా ఒక 50 శారీస్ వరకు కూడా ఈ బార్డర్లో, అంటే కలర్స్ డిజైన్స్ వేరు కానీ మనకి ఈ బార్డర్లో ఒక 50 శారీస్ వరకు కూడా ఆర్డర్స్ వచ్చాయన్న మనకి.
అసలు చాలా బాగుంది బ్రో. శారీ లాంగ్ నుంచి చూడొచ్చు మీరు, ఎంత ఎక్సలెంట్గా ఉంది.
పళ్ళు అయితే మనకి చాలా నైస్ వర్క్తో చాలా రిచ్నెస్, బార్డర్ అయితే ఇంకా చాలా స్పెషల్ అన్న.
ఫుల్ డీటెయిలింగ్గా కనిపిస్తుంది బ్రో.
మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, పళ్ళు అంతా ఇది
ఈ బార్డర్కి తగ్గట్టు మనకు బాడీ డిజైన్ వచ్చేసి అక్కడక్కడ బుటీ స్టైల్లో చేయించామన్న.
చెక్స్ మోడల్ కూడా ఉంది. ఈ బార్డర్ ఏం బ్రో ఇంత బాగుంది అసలు.
మనము చాలా బాగుంటుంది అన్న. మనం బార్డర్ గెటప్ కానీ బాడీ డిజైన్ కానీ మనం వీవర్ దగ్గర మనం డిజైనర్ దగ్గర ఉండి చేయిస్తామన్న.
ఓహో, ఇది ప్రైస్ బ్రో?
ఇది వచ్చేసి మనకి ప్రైస్ 19,500 వస్తుంది అన్న.
ఓకే,
చాలా అంటే చాలా రిచ్నెస్తో కలర్ కాంబినేషన్స్ అయితే ఏ దానికి అది స్పెషల్గా చేయిస్తామన్న దీంట్లో అయితే.
టోటల్ శారీ అయితే ఇట్లా ఉంటుందండి.
ఇవన్నీ వింటేజ్ స్టైల్లో వస్తాయి నా. ఇప్పుడు అసలు ట్రెండింగ్ శారీస్ అయితే బ్రైడల్లో వింటేజ్ అని చాలా ట్రెండింగ్ అవుతుంది.
Vintage model. ఆహా, దీంట్లో కూడా కలర్స్ ఉంటాయా బ్రో?
ప్రతి దాంట్లో కలర్స్ ఇస్తాం నా.
ఓకే,
నేను చూపించే ప్రతి శారీలో కలర్స్ డిజైన్స్ తప్పకుండా ఉంటాయి.
ఇవన్నీ ప్యూర్ వస్తాయండి. ప్రైస్ బ్రో ఇది?
19,500 వస్తుంది నా.
ఓకే,
ఇది 19,500 వస్తుంది. మనం వీవర్ ప్రైజే ఇస్తున్నాము. ఇదైతే వెడ్డింగ్ కలెక్షన్ అన్న. జరీ కూడా అవును, ఒక్కోటి ఒక్కో ప్రైజ్ వస్తుంది.
ఇవన్నీ ఒక్కోటి ఓ ప్రైస్. జరీ బ్రో ఏదో చెప్తున్నావు.
ఇది వచ్చేసి జరీ మనకి స్పెషల్ జరీనా. స్పెషల్ జరీలో వీవర్ దగ్గర కూడా వర్క్ మనం చేయించినిచ్చి డిజైనర్ దగ్గర వీవర్ దగ్గర ఉండి రిజల్ట్ వచ్చే వరకు దాన్ని మంచి క్వాలిటీ చేయించి వస్తాం
ఓకే, దగ్గర ఉండి ఇస్తారు.
చేయిస్తాం. ఇది వచ్చేసి మనకి దీంట్లోనే కాస్ట్ చాలా స్పెషల్గా వింటేజ్ స్టైల్ బ్రైడల్ కలెక్షన్ అన్నాను కదా, ఆ టైప్లోనే చాలా అంటే చాలా స్పెషల్గా వస్తుంది అన్న. ఇలా ఇది 19,000.
ఇది ప్రైస్ ఎంత బ్రో?
మనకి నెక్స్ట్ ఈ శారీ అయితే చాలా గ్రాండ్నెస్తో చాలా అంటే చాలా స్పెసిఫిక్గా ఉంటుంది అన్న. ఈ శారీ సేమ్ శారీ యుఎస్ నుంచి కాత్యాయని మేడం అయితే బుక్ చేసుకున్నారు.
ఆహా,
అవును, చాలా అంటే చాలా బాగుంటుంది అన్న.
ఇదే శారీనా బ్రో?
ఇదే శారీనే
ఓకే, డిజైన్ అయితే సూపర్ ఉంది అసలు, చూడొచ్చు అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది, బాగా డీటెయిలింగ్గా కనిపిస్తుంది. ప్యూర్ శారీస్ ఇవి, హ్యాండ్లూమ్ వస్తాయి బ్రో ఇవి కూడా?
ప్యూర్ హ్యాండ్లూమ్ అన్న.
హ్యాండ్లూమే.
డిజైన్ కూడా బ్రైడల్ కలెక్షన్, సేమ్ ప్రైస్ అన్న, అన్నీ సేమ్ ప్రైజే 19,000.
ఇవన్నీ సేమ్ ప్రైస్ కదా బ్రో? ఇది కూడా.
డిజైన్స్ కలర్స్ అయితే కొన్ని వందల్లో వస్తాయన్న మనకి. వీక్లీ వీక్లీ వస్తానే ఉంటాయి శారీస్. ఎట్లా అంటే ఓన్ వీవింగ్ కాబట్టి మెయింటైన్ చేస్తాం stock.
Okay bro, start bro.
Next మనం ఇప్పుడు చూపిస్తున్న శారీ ఇందాక చూపించిన వాటిలోనే కొన్ని కలర్స్ చూపిద్దామని చూపిస్తున్నాను. ఇవైతే 19,000 వస్తుంది శారీస్.
Okay, same.
Same pure పట్టు బై పట్టు శారీస్ అన్న, లైట్ వెయిట్ వస్తాయి.
ఇవి ఇంకా పాలిష్ చేపిలేదా బ్రో?
ఇంకా పాలిష్ చేయలేదు
ఓకే, అందుకోసం ఇది
ఇవి వచ్చేసి మనకి నైస్ వర్క్తో ఇలా వస్తాయి. ప్యూర్ పట్టులోనే బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్. డిజైన్ అయితే సూపర్ ఉన్నాయండి ప్రతిసారి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే ఓహో, ఆర్డర్ బేస్ మీదే, వైజాగ్ వాళ్ళు.
ఈ కలర్ కూడా మనకు ఆర్డరే వచ్చిందన్న, వైజాగ్ నుంచి.
సేమ్ 19,000 అండి. సెమీ అయితే మీకు తెలిసిందే, స్టార్టింగ్ అయితే 1,500 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. స్టాక్ అయితే హెవీగా ఉంటుంది, చూడొచ్చు ఇక్కడ. ఇదంతా స్టాకే అండి. ఇంకా అక్కడ బీరువాలో కూడా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా హెవీ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారు. ఒకసారి అయితే విజిట్ చేయండి.
ఈ శారీస్ అయితే బెస్ట్ ప్రీమియం క్వాలిటీలో స్పెషల్ జరీతో స్పెషల్ డిజైన్స్ అయితే వస్తాయన్న. ఇలా వస్తాయి మీనాకారి బార్డర్స్ అని.
ఆహా,
మనకి షాప్కే హైలైట్ శారీస్ అంటే ఇవేనా. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి మీనాకారి డిజైనర్ శారీస్ అన్న.
ఇవేనా బ్రో?
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్,
హ్యాండ్లూమ్ ఇవి కూడా.
హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు శారీస్ అన్న, ధర్మవరం.
టోటల్గా మీకు హ్యాండ్లూమ్ చూపిస్తున్నారు. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ప్యూర్లో మీరు చూడొచ్చు, సెమీలో అయితే ఎక్కువ చూస్తూ ఉంటారు డిజైన్స్.
ఈ శారీస్ అయితే నా షోరూమ్ ప్రైస్ 40,000 వరకు కూడా ఉంది నా. 40,000, అక్షరాల 40,000 వరకు కూడా ఉంది.
ఆహా,
మనం ఓన్లీ వీవర్స్ ప్రైజే 25,000 ఇస్తున్నాం నా.
అంతే. ఇప్పుడు ఇవన్నీ 25,000 రూపాయలు అండి సింగిల్ శారీ.
25,000 రూపాయలు.
షోరూంలో అయితే 40 ఈజీగా ఉంటాయి.
షోరూంలో అయితే మనకి వాళ్ళు 45,000 50,000 చెప్పి డిస్కౌంట్ తీసేసి ఇస్తుంటారన్న. మనకి డిజైనర్ చాలా స్పెషల్గా ఉంటాయి డిజైనర్ శారీస్. ఇదైతే చూడండి పెళ్లి కూతురు శారీ అన్న. ఈ శారీ అయితే పెళ్లి కూతురు శారీ, చాలా బ్రైడల్ కలెక్షన్ సూపర్గా ఉంటుంది అన్న.
ఆహా,
ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే, సూపర్ ఉన్నాయి అసలు. ఆహా,
చాలామంది అయితే మమ్మల్ని నమ్మి ఆర్డర్స్ అయితే చేస్తున్నారు అన్న, వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది అన్న, మీనాంకారి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి చాలా యూనిక్గా ట్రెడిషనల్గా వస్తుంది అన్న.
బ్లౌజ్ ఇంకా వర్క్ కూడా అవసరం లేదు.
బ్లౌజ్ కూడా మనకి
పళ్ళు చాలా బాగుంది బ్రో,
ఇలా చాలా రిచ్గా ఉంటుంది అన్న శారీ మాత్రం. దీనిలో అయితే ఈ డిజైన్స్ కలర్స్లో మనకి 2 గ్రామ్ గోల్డ్ 1 గ్రామ్ గోల్డ్ అయితే వస్తుంది అన్న.
చాలా సాఫ్ట్ ఉంటుంది కదా బ్రో ఇది.
చాలా అవైతే కొంచెం కాస్ట్ వస్తాయి. అదైతే మేము ఆర్డర్స్ మీదే షాప్ వాళ్ళకైతే ఇప్పుడు ప్రస్తుతానికి చేస్తున్నాము.
అవునులేండి,
ఎవరైనా సపరేట్ కావాలన్నా మాకు అలాంటి premium quality special zari 2 gram gold 3 gram gold ఆ టైప్లో కావాలంటే మనం తప్పకుండా చేయిస్తాం.
3 గ్రామ్ కూడా. ఇవైతే 2 గ్రామ్ అంటారా బ్రో?
3 గ్రామ్ కూడా. అవునన్నా.
ఇవైతే 25,000 వస్తాయండి సింగిల్ శారీ. విజిట్ చేసేయండి కంబగిరి సిల్క్ శారీస్ ధర్మవరంలో. అలానే వీళ్ళది ఎస్కేఎస్ పట్టు శారీస్ అనేసి యూట్యూబ్ ఛానల్, ఇన్స్టా, ఫేస్బుక్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి అయితే ఛానల్స్ని కూడా విజిట్ చేసేయండి, ఫాలో చేసేయండి. స్టాక్ అయితే ఈ విధంగా హెవీగా ఉంటుంది, వచ్చేయండి ధర్మవరంలో
మా షాప్ పేరు అయితే శ్రీ కంబగిరి స్వామి సిల్క్స్ అండి, సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అండి. ఇక్కడ మనకు అనంతపూర్ దగ్గరలోనే, అనంతపూర్ మాకు 30 కిలోమీటర్స్. ఎవరైనా రావాలనుకున్న వారు బస్ స్టాండ్ దగ్గరే ఉంటుంది మాకు షాప్కి, రైల్వే స్టేషన్ దగ్గరే. మేము ఉన్నదైతే తొగటా స్ట్రీట్ అండి, ధర్మవరం. స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్స్కి ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం.
అదనమాట.
అవును.
విజిట్ చేసేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.